ప్రియ మిత్రులారా, ఈ రోజు lalu nayak గారితో నేను మీతో ముచ్చటించిన ఏంటంటే, ముఖ్యంగా బంజారాల విషయంలో బంజారాల ఐక్యత గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు ఎస్ నేనే నాయకుడినే పని పనికిరాని వద్దండి. లెక్కకు మించి సంఘాలున్నా ఉపయోగం లేకుండా పోతుంది. సేవాలాల్ సంఘం పెట్టి విద్రోహ చర్యలు, తప్పుడు పనులు చేసే వాళ్ళు సంఘ నాయకులు కూడా ఉన్నారు. దయచేసి సేవాలాల్ మహారాజు చేసిన పనితనాన్ని, గొప్పతనాన్ని అందరూ స్మరించుకుంటూ ఈ రోజు మన యొక్క బంజారాలు ఐదు సిద్ధాంతాలను ఏ విధంగా ఆచరించాలి మరియు ఈ ఐదు డిమాండ్లు ఏమిటి అనేది మన గౌరవ lalu nayak ద్వారా మీకు వివరిస్తున్నాను. దయచేసి అందరూ సావధానంగా వినండి. తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
ఐదు డిమాండ్లు ఇప్పుడు ఈ క్రిమిలేర్తో ఈ సమాజంలో ఇప్పుడు లంబాడి సామాజిక వర్గంలో మేము చెప్పవలసింది ఏంటంటే, ఒకటి క్రిమిలేరు, రెండోది వచ్చేసి ఏ సామాజిక వర్గం నుంచి ఏ పార్టీలు అయితే అన్ని పార్టీల అధ్యక్షులకు మనవి చేస్తున్నాము.
చెప్పండి.
రెండు సార్లు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చిన వాళ్లకు ఇంకోసారి ఇవ్వకుండా ఆ జాతిలో వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి అన్ని పార్టీల అధ్యక్షులకు మనవి చేస్తున్నాము. తర్వాత మూడోది ఏంటంటే సంత్ సేవాలాల్ మహారాజ్ దేవుణ్ణి మనం మొక్కుంటున్నాం, కానీ ఆయన ఆచరణ, ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్పిన మాటలు ఏంటంటే తాండాలో తాండాలో భోగ్ కార్యక్రమం ఉండాలి. తాండాలనే తాండాల భోగ్ కార్యక్రమం ఎవరిని చెప్పాడు ఆయన? ముగ్గురిని పేరు పెట్టాడు, కారోబారి, నాయక్, గేరియా. ఈ ముగ్గురు ఇంటికి పోయి మన ఏదైనా పెద్ద చిన్న విషయాలు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని సంప్రదింపులు చేసుకుని తాండా కల్చర్ ని ఆడ నుంచి వస్తుంది. కాబట్టి ఈ సంత్ సేవాలాల్ మహారాజ్ భోగ్ కార్యక్రమం ప్రభుత్వ తరపున ఏదైతే డబ్బులు శాంక్షన్ చేస్తున్నారో మన ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడే జయంతి జరుపుకోవాలా. జయంతి ఉత్సవాలు వేరు, జయంతి వేరు. జయంతి ఉత్సవాలు అంటే ఇంకో ఎన్నో ఏ నెలల్లో జరుపుకుందాం, కానీ జయంతి నాడు ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడే భారతదేశంలో ఉన్న సామాజిక లంబాడి సామాజిక వర్గం కావచ్చు, బంజారా సామాజిక వర్గం కావచ్చు, ఏక్ బోలి ఏక్ వాత్ ఏక్ సాత్ అనే పదానికి ఆయన నేర్పిపోయాడు. కాబట్టి ఆయన ఆచరణలో పోవాలంటే తాండా తాండాలో సంత్ సేవాలాల్ మహారాజు విగ్రహము గుడి, తాండా తాండాలో సంత్ సేవాలాల్ మహారాజ్ గుడి విగ్రహము, మేరామయాడి గుడి, దాని పక్కనే ఆ దేవుడు మేరామయాడి ఉంది కాబట్టి మేరామయాడి గుడి కూడా రావాలి. ఇది ఆచరణలో చూపెట్టాలని చెప్పి మేము ఒక తీర్మానం చేసినాం. ఇప్పుడు ఈ ఐదు డిమాండ్లలో మూడు, నాలుగోది తర్వాత ఏ మీటింగ్లకు పోయినా ఏ మీటింగ్లకు పోయినా ఏ పార్టీ ప్రెసిడెంట్లకు పిలిచినా మీటింగ్లు పిలిచినా మన మన కల్చర్ వేసుకొని మాత్రం డ్యాన్సులు చేసుకుంటూ ఎవరి దగ్గరికి పోవద్దు. ఎందుకంటే మన కల్చర్కు మనం అంటే చదువుకుంటూ టెక్నాలజీ పరంగా డెవలప్ అయినాం కాబట్టి మళ్ళీ ఆ కల్చర్ను తీసుకురావద్దు. చేస్తే ఎప్పుడు చేయాలి? మన ఇంట్లో కార్యక్రమాలు ఉంటే మన సుఖ సంతోషాల గురించి మాత్రం మన డ్రెస్సు, మన ఏషాలు, మన ఏం చేయాలి, ఏం డ్యాన్స్ చేయాలి అనేది మన దగ్గర చేసుకోవాలి. కానీ వేరే దగ్గర పోయి వేరే మీటింగ్ ఐదు వందల రూపాయలకు, వెయ్యి రూపాయలకు, రెండు వందల వంద రూపాయలకు దానికి తీసుకుపోయి మళ్ళా కల్చర్ తీసుకువచ్చి మళ్ళీ వాళ్ళ ముందర డ్యాన్స్ మాత్రం చేయవద్దు. సంత్ సేవాలాల్ మహారాజ్ భోగ్ నాడు మాత్రం ఆడవాళ్ళు మాత్రం ఈ పంగిడీలు కట్టుకుంటారు. అది మాత్రం చాలా మన దాంట్లో అది పద్ధతి కాదు. మగవాళ్ళు భోగ్ చేస్తారు, మగవాళ్ళే నీతిగా. కానీ మన వాళ్ళ దాంట్లో కల్చర్ ఏమంటే గుంటో తీసుకు గుంటో కింద వేసుకొని మొక్కడం మాత్రమే ఉంటది భోగ్ టైంలో. కానీ మనోళ్ళు పంగిడీలు కట్టుకోవడం, ఆడోళ్ళు పంగిడీలు కట్టుకోవడం మాత్రం వద్దు అది. కాబట్టి ఇంకా కొన్ని విషయాల మీద మేము చర్చ విశ్వాసంగా ఈ జాతి పైన చాలా విశ్వాసం ఉంది ఇప్పుడు కూడా. కాబట్టి ఈ జాతిని నమ్ముకొని మేము కొన్ని కార్యక్రమాలు ముందుకు చేయబోతున్నాం. కాబట్టి మీరందరూ సహాయ సహకారాలు అందించి మాకు ఉచిత సలహాలు ఇవ్వండి దయచేసి. మీ దగ్గర ఇంకా మాకు ఏం అవసరం లేదు. మీ దగ్గరకు వస్తే సాంప్రదాయ ప్రకారం గౌరవపదంగా మమ్మల్ని స్వీకరి స్వీకరించండి. lalu nayak వస్తుందో కోటేశ్వరరావు వస్తుందో ఏదో డబ్బులు అడిగేటందుకు కాదు మీ దగ్గరకు వస్తుంది. మేము నీతి నిజాయితీగా ఇయ్యాలి. కనీసం నేను మార్కెట్ లో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇదే విధంగా సోషల్ యాక్టివిస్ట్ కింద పని చేసుకుంటూనే పోతున్నాం. కాబట్టి ఈ క్రిమిలేయర్ విషయము, తర్వాత ఈ రెండు సార్లు ఎవరైతే ఎమ్మెల్యే ఎంపీలు అయినో మూడోసారి మన వాళ్ళకి ఇయ్యాలని చెప్పి అది ఒకటి, తర్వాత సంత్ సేవాలాల్ మహారాజ్ భోగ్ కార్యక్రమం ఒకటి, ఆడవాళ్లను మీటింగ్లకు తీసుకోపోకుండా అది ఒకటి, తర్వాత ఇది లిపి నిన్న ప్రభుత్వము నా రేవంత్ రెడ్డి ప్రభుత్వము బిల్లు పాస్ చేసేసి సెంట్రల్ కు పంపించారు. కాబట్టి అది ఎయిత్ షెడ్యూల్లో మన లిపి భాషను, మన మాతృభాషను ప్రమోట్ చేస్తున్నారు. కాబట్టి అది ఎయిత్ షెడ్యూల్లో పెట్టి భారతదేశంలో ఉన్న బంజారాస్ మొత్తం ఒకటే భాష, ఒకటే యాస, ఒకటే కల్చర్ తోటి ఉన్నాం. కాబట్టి దాన్ని కూడా ప్రమోట్ చేసేసి ఎయిత్ షెడ్యూల్లో పెడితే అది సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లోనే ఉంది. కాబట్టి దాన్ని ఇమీడియట్ గా అన్ని ఎంపీలతోటి సమావేశమై దానికి ప్రమోట్ చేయించుకుంటే బాగుంటుందని చెప్పి.
బంజారాలకు సంబంధించి, లంబాడాలకు సంబంధించినటువంటి భాష గోర్ బౌలి భాష రాజ్యాంగం పరంగా గుర్తింపు లేదు అధ్యక్ష. ఈ భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్ అంటే రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేస్తూ ఈ యొక్క షెడ్యూల్లో చేర్చేటువంటి ఉద్దేశంతో దీన్ని ముందుకు వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, జాతులు, సంస్కృతులు, భాషల పరంగా ఎంతో వైవిధ్యతను, విశిష్టతను, ప్రత్యేకతను కలిగిన దేశం భారతదేశం. అందుకే విన్సెంట్ ఆర్థర్ స్మిత్ వంటి చరిత్రకారులు భారతదేశాన్ని మ్యూజియం ఆఫ్ కల్చర్స్ అన్నారు అధ్యక్ష. అలా భాషా సంస్కృతి పరంగా విశిష్టతను కలిగినటువంటి భాష ఈ గోర్బాలి భాష. ఈ గోర్బాలి భాషను బంజారాలు, లంబాడ ప్రజలు మాట్లాడతారు. దీని అర్థం స్వభాష, మాతృభాష అని అర్థం. వారందరినీ కలిపి గోర్మాటి అంటే సొంత జనులు, స్వజనులు అని పిలుస్తారు అధ్యక్ష. లిపి లేకపోయినప్పటికీ ప్రజలు మాట్లాడే భాషలో ఓ ప్రముఖమైన భాషగా, ఆదిమ జాతుల తొలితరం భాషగా చెప్పుకోదగింది ఈ గోర్బాలి భాష అధ్యక్ష.
భారతదేశంలో లంబాడాలకు వేలాది ఏళ్ల చరిత్ర ఉంది. అయితే పద్నాలుగవ శతాబ్దం నుంచి బంజారాల ప్రస్తావన చరిత్రలో కనిపిస్తూ ఉంది. వీరి మూలాలు రాజస్థాన్లోని మేవాడి ప్రాంతంలో ఉన్నాయని, అక్కడి నుంచి వలసల ద్వారా దేశమంతటా విస్తరించారని, అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం, మొఘళ్ళ కాలం నుంచి ఆ విస్తరణ, ఆ వలసలు మరింత వ్యాప్తి చెందాయని తెలుస్తా ఉంది. దీనికి తోడు చరిత్రకారుల కథనం ప్రకారం బంజారాలు పశుపాలకులుగా, సంచార జాతులుగా, వ్యాపార శ్రేణులుగా వేరు వేరు ప్రాంతాలకు వలస వెళ్లి అక్కడ స్థిరపడ్డారని, అలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా వీరు విస్తరించారనేది చెప్పొచ్చు. అట్లాగే అధ్యక్ష, బంజారాలకు సంబంధించినటువంటి సంస్కృతి, వస్త్ర వేషధారణకు సంబంధించి లంబాడాల ప్రత్యేకత ప్రధానంగా వారి వస్త్రధారణలో కనిపిస్తుంది. వస్త్రాలపై దారాలతో అల్లికలు, పూసలు, గాజు వస్తువులను కడతారు. వెండి ఆభరణాల అలంకరించుకుంటారు. వీటన్నిటికీ మూలాలు రాజస్థానీ సాంప్రదాయాలు ఉన్నాయని చెప్పవచ్చు. దీనికి తోడు ముఖ్యమ్మ ముఖం పైన, చేతుల మీద, చెంపలపైన పచ్చబొట్టు పొడిపించుకునేటువంటి సాంప్రదాయం కూడా కనిపిస్తూ ఉంది. లంబాడా సోదరీమణుల వస్త్రధారణ మరియు మరింత ప్రత్యేకత ఉంటుంది. వీరు దంతపు గాజులను భుజాల నుండి చేతుల చేయి వరకు, మణికట్టు వరకు చేయి నిండుగా ధరిస్తారు. అట్లాగే ఇక వారి దుస్తులపైన కూడా ఫేటియా అంటే స్క స్కర్ట్, అట్లాగే కంచలి, బాలియా, బ్యాంగిల్స్, వంకడి, హస్లీ అంటే నాణ్యాలతో తయారు చేసినటువంటి మెడహారం, అట్లాగే ముక్కు రింగు, ఓట్ల, యాంకిల్ రింగ్స్ వంటివి కూడా ప్రసిద్ధి అధ్యక్ష. అధ్యక్ష, గోర్మాటి అంటే లంబాడ ప్రజల పండుగలు, పూజలను తమ జీవితంలో ముఖ్య భాగంగా భావిస్తారు. వీరు శీతల భవానీ దేవతను పూజిస్తారు. పశువులకు రోగాలు రాకుండా కాపాడడానికి, తాండాలోని ప్రజలంతా సుఖ సంతోషాలు జీవించడానికి కోసం శీతల భవానీ దీవెనలు అవసరమని ఈ పూజ చేస్తారు. అధ్యక్ష, వీరు జరుపుకునే గొప్ప పండుగల్లో తీజ్ పండుగ ప్రత్యేకమైనది. Speaker sir, with your permission I beg to move the resolution. Speaker sir, with your permission I beg to move the resolution. Speaker sir, with your permission I beg to move the resolution.
Resolution moved.
ప్రభుత్వ తీర్మానం అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై లక్షలకు పైగా లంబాడా జనాభా ఉంది. వీరందరూ గోర్బోలి భాష మాట్లాడుతున్నారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, దేశంలోని ఇతర ప్రాంతాల్లోని బంజారాలు కూడా గోర్బోలి భాషలో మాట్లాడుతున్నారు. గిరిజనుల్లో లంబాడాలకు ప్రత్యేకమైన గుర్తింపు, భాష, సంస్కృతి, సాంప్రదాయాలు ఉన్నాయి. నేటికీ వారు వాటిని కాపాడుకుంటున్నారు. లంబాడా ప్రజల ఆత్మగౌరవంతో పాటు తమ ఉనికిని కాపాడుకునేందుకు చేసే ప్రయత్నాలను ప్రభుత్వం గౌరవిస్తుంది.
వాళ్ళ ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయాలను మరియు భాషను మరింత బలోపేతం చేసేలా కృషి చేస్తుంది. అందులో భాగంగా వారు మాట్లాడే భాషను పరిరక్షించేందుకు ఆ భాషను ప్రచారం చేయడంతో పాటు లంబాడా భాషాభివృద్ధికి దోహదం చేయాలి. లంబాడాలు మాట్లాడే గోర్బోలి భాషాభివృద్ధిపై పరిశోధనలు జరగాల్సి ఉంది. గోర్బోలి భాష తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే కాకుండా రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి ఇతర రాష్ట్రాల్లో నివసిస్తున్న బంజారాలకు మాతృభాష. ఇంత గొప్ప చరిత్ర, విస్తారమైన మౌఖిక సాహిత్యం ఉన్నటువంటి గోర్బోలి భాషను లిఖిత రూపంలో ప్రచురించాల్సిన అవసరం ఉంది. ఈ భాషను భద్రపరిచి డాక్యుమెంట్లు, రికార్డుల రూపంలో భావితరాలకు అందించాల్సి ఉంది. భవిష్యత్తులో గోర్బోలి భాష అంతరించిపోకుండా రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో గోరి గోర్బోలి భాషను చేర్చాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఈ సభ ఈ సభ తీర్మానం చేస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఈ ఈ ఈ సమావేశానికి ఇవాళ మా కోటేశ్వరరావు గారు పిలిచి మమ్మల్ని ఇంత సంతోషంగా పంపిస్తారని నేనైతే కలగన్నా, కానీ ఇప్పటి నుంచి కళ నిజమవుతుందని చెప్పి బాగా నమ్మకం ఉంది. సంత్ సేవాలాల్, జై సంత్ సేవాలాల్ మా జై.
జై జై జై. చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ lalu nayak గారికి ఇటువంటి గొప్ప విషయాలు తెలియజేసినందుకు మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైనా సరే మనకు మనము గౌరవించుకున్నాము, కానీ ఎవరి దగ్గర పోయి ఎవరో మోచేతి నీళ్లు తాగి మందు తాగిచ్చినంత మాత్రాన కోటేశ్వరరావు వేస్ట్ అని చెప్పే ముండా కొడుకులుగా బతకకండి. ఎవరైనా సరే బానిస బతుకు బతికే వాళ్ళు కుక్క కంటే హీనమైన బతుకు అంటే పరిగణింపబడతారు. కాబట్టి సింహం ఎక్కడ పోయినా సింహం లాగే ఉంటుంది. అటువంటి వ్యక్తిని కోటేశ్వరరావు గారి లాలు ఇంతవరకు ఉన్నాం, కానీ మేము మా సమాజం గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి బంజారా సమాజం ఏకతాటి అంటే ఏక వాత ఏక సాత్ కనుక ఏక మార్గంలో నడవాలనే కాన్సెప్ట్ తోనే మా తపనాన్ని అర్థం చేసుకొని జాతి ద్రోహులుగా ఎవరైతే స్వార్థపూరితమైన రాజకీయం చేసి స్వతహాగా ఎదగాలనుకునే దుర్మార్గులలో అంటే మంది మోచేతి నీళ్లు తాగే బతికే కుక్క కంటే హీనమైన బతుకు బతికే ముండా కొడుకులలో మార్పు రావాలని ఇప్పటికీ తొంభై తొమ్మిది శాతం నీతి మంతులు, నిజాయితీ మంతులు జాతిని రక్షించాలి, జాతిని కాపాడాలని చదువు ఉన్నా చదువు రాకున్నా వాళ్ళు మంచి నిష్ఠతో సేవలాలంటే భయంతో భక్తితో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పాదాభివందనాలు. కానీ జాతి పేరు చెప్పుకునే గుంట నక్కలారా మీలో మార్పు రావాలి, రావాల్సిందే అనే విషయాన్ని ఇందు మూలంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం మన lalu nayak గారితో జరిపినందుకు చాలా సంతోషం. ఈ వీడియోను అందరూ షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు power Koteswararao.
Thank you Koteswararaoji, thank you.
నమస్తే, నమస్తే, నమస్తే. జై సేవాలాల్.
జై సేవాలాల్.